ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచుకుంటారు అనుకుంటున్నానండి. ఫస్ట్ కొంటే అండి, మీకు ఎంత నచ్చిన క్యాంపింగ్ వీడియోస్ చాలా లేట్గా వస్తుందండి. దాని గురించి అయితే కొంచెం క్షమించండి మమ్మల్ని. ఈ రోజు అయితే అలా జరగదండి. మీకు ఎంత నచ్చిన క్యాంపింగ్ వీడియో అయితే చేయబోతున్నామండి. క్యాంపింగ్ కూడా ఒక కొండపైన అయితే అయిపోతున్నామండి క్యాంపింగ్ అనేది. పైగా అక్కడ కొండకి దగ్గర అడుగు పందులు అవి తిరుగుతాయండి. ఇంకా చాలా ఉన్నాయి, అవి ముందు ముందు చెప్తాను. నిజానికండి మొన్న జరిగిన క్యాంపింగ్ వీడియోలో దెయ్యం చూపిస్తే, అదే ఏదో షాడో వెళ్ళింది చూపిస్తే మీరు ఎవరు నమ్మలేదండి. అంత కష్టపడి మేమైతే ఫేక్ చేయలేదండి. దాన్ని కూడా రివీల్ చేస్తాం. అంటే మేము అంటే మేము మా షాడో పడింది అనేసి అంటున్నారు. నైట్ అయిన తర్వాత దాన్ని కూడా రివీల్ చేసి పెడతామండి. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చేద్ది. అలాగే మీకు ఒకటి విషయం చెప్పాలండి. ఎందుకంటే మా ఊర్లో కొన్ని మిస్టరీలు అయితే ఉంటాయండి. మా ఊరికి అంటే నేను చిన్నప్పుడు నాకు కథలు కథలుగా చెప్పిన ఒక ప్రూఫ్స్ కింద చెప్పినవి అన్నీ ఉన్నాయండి. అది మిస్టరీ ఏంటంటే మా ఊరికి చెరువు మధ్య నుంచి అక్కడి నుంచి ఇంకొక కొండ దగ్గరికి ఒక పెద్ద పాము అనమాట. అది పాతకాలంలో జరిగింది, వెళ్ళిందనమాట. దాని బాటలు ఇప్పటికి ఇంకా ఉన్నాయి. అంటే నిప్పులు కక్కేసుకుంటా వెళ్ళిందంటండి. చాలా పెద్దది. దాని ఆనవాళ్ళు అవి ఉన్నాయి, చూపిస్తాను. ఒకవేళ డ్రోన్ ఎగరేస్తానండి. నాకు చిన్నప్పటి నుంచి చూసేవాడిని. అది వెళ్ళిన బాటలో చెట్లు అవి మొలవన్నమాట. ఆ ప్లేస్ అనేది ఒక దారిలాగా ఏర్పడి ఉంటుంది. మీకు చూపిస్తానండి అది ఎక్కడ అన్నది. అదే మన కొండపైన క్యాంపింగ్ అయిపోతుంది చూడండి, దానికి దగ్గరలోనే ప్లేస్ అనేది. అది కూడా ఆ మిస్టరీ కూడా చూపిస్తానండి. మా ఊర్లో చాలా మిస్టరీలు ఉన్నాయి. మీకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చేద్దండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. ఇంకోటి ఏంటంటే అండి, ముందు వీడియోలో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం అన్నాం కదండి. నిజానికి వెళ్ళిపోవాలండి, కాకపోతే ఇల్లు ఖాళీ చేయడానికి మంచి రోజు అనేది చూసుకోవాలంటే అండి, దానికోసం అనేది లేట్ అయింది. ఈ గ్యాప్ లో మంచి రోజు అనేది లేదంటండి. కానీ ఖాళీ చేసి అయితే వెళ్ళిపోతామండి. ఎప్పుడు చేస్తాం అన్నది ఐడియా లేదు. ఒక అంటే మాకు ఇల్లు అది ఎదుర్కొంటున్నాం ఉండడానికి అదిని, దాని తర్వాత మంచి రోజు ఆ రెండు ఆ రెండు కుదిరితే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం అనమాట. మాకైతే ఇష్టం లేదండి వెళ్ళడానికి, చూడాలి ఏమవుద్దో. ప్రస్తుతానికి అయితేనండి క్యాంపింగ్ వీడియోకి వెళ్ళాలి. అలాగే మీకు ఇంకో విషయం చెప్తూ మర్చిపోయానండి. ఎందుకంటే ఈ క్యాంపింగ్ వీడియోలోకి ఒక స్పెషల్ పర్సన్ అయితే వస్తున్నాడండి. ఆ స్పెషల్ పర్సన్ మీకు చాలా బాగా నచ్చుతాడు. అది ఎవరన్నది మీకు వెళ్తా వెళ్తా చెప్తానండి. ప్రస్తుతానికి అయితే మనం క్యాంపింగ్ వెళ్ళడానికి సామానం అయితే తెచ్చుకున్నామండి. అది సర్దుకోవాలి. ఈ సామానం చూసారండి, గలిబిలి గలిబిలిగా ఉంది. ఇదంతా సర్దుకుని వెళ్ళాలండి. మన బండికి అయితే సామానం అయితే కడేసామండి నీట్గానే. సామానం అంతా సర్దేటప్పటికి తలపైన తోక వచ్చేస్తుందండి. ఎందుకంటే తినడానికి ప్రతి ఒక్కటి ఉండాలి కదా, దానికోసం ఎక్కువ ఐటమ్సే పట్టుకెళ్తున్నాం మేము క్యాంపింగ్ అయితే. టైం అయితే నేను అన్ని సామాన్లు తెచ్చి సర్దేటప్పటికి మూడు ఇరవై ఒకటి అవుతుందండి. అమ్మ బ్యాగ్ ఇచ్చామా, జాగ్రత్త అదండి.
జాగ్రత్త.
ఇప్పటికే చాలా లేట్ అవుతుంది. పైగా శీతాకాలం పొద్దు కదండి, మనం వెళ్ళే ప్లేస్ కూడా చాలా రిస్కీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా క్యాంపింగ్ అయితే వెళ్ళిపోదామండి కొండపైకి. ఇంకా చలో అండి, మరో అడ్వెంచర్ ప్లేస్కి అనమాట. మనం ఈ పాలి కొత్త రూట్కి వెళ్తున్నామండి. మా ఊరికి మూడు రూట్లు ఉంటాయి. మూడు రూట్లో వేరే రూట్కి వెళ్తున్నాం అనమాట. మా ఊర్లో ప్రతి ఒక్క దారి చూపించేసానండి, ఈ దారి తప్ప. ఇది మూడో దారి అనమాట. వేరే ప్లేస్కి వెళ్ళడానికి, అదే మన క్యాంపింగ్ చేసిన ప్లేస్కి వెళ్ళడానికి అనమాట అండి. ఈ దారి చాలా అడ్వెంచర్ అండి ఇది. అంటే మనం కొండపైకి వెళ్తున్నాం కదా, ఈ దారి కడక ఇలా ఉంటుంది అనమాట అడ్వెంచర్ కింద. ఇక్కడ మాకు ఎక్కువ ఏ దొరుకుతాయి అనుకుంటున్నాండి, రేగ్గే చెట్లను పుల్ల రెగ్గేలు అన్నమాట. ఈ దారంటే వెళ్తే పొలమంటే దొరుకుతూనే ఉంటాయి, అన్ని రేగ్గేల చెట్లు అయ్యే ఉంటాయి. ఎందుకనండి క్యాంపింగ్ వీడియోస్ ఎందుకు లేట్ అవుతుంది అంటే అండి, మేము వెళ్ళి నైట్ ప్లేస్లోని వేరే వేరే కొత్త వాళ్ళు తీసుకెళ్తున్నాం కదా, వాళ్ళు ఒక రోజు వచ్చారంటే తర్వాత రోజు వస్తలేదండి. ఎందుకంటే అక్కడ భయపడిపోతున్నారు అనమాట. ప్లేసెస్ కూడా మేము రిస్క్ ఎంచుకోవటం వల్ల బా అదే తీసుకెళ్ళిన వాళ్ళు భయపడుతున్నారు అనమాట. అది కూడా అక్కడ కాపాడుతుంది కదా సూదుకొండ అనమాట. ఇలాగ వెళ్ళి దారికి కొంచెం దగ్గర అవుతుంది. కాకపోతే అక్కడ అడుగు పందులు ఎక్కువ ఉంటాయండి. కాకపోతే అక్కడ వేస్తలేదు క్యాంపింగ్. కొంచెం ఆ పక్కకి వెళ్తే వేరే కొండలు ఉంటాయి. మనం ఆ కొండల ప్లేస్లో క్యాంపింగ్ అనేది వేస్తున్నామండి. ఎందుకనండి క్యాంపింగ్ ఎవరెవరు వెళ్తున్నామంటే మేము నలుగురు వెళ్తున్నామండి. నలుగురిలో నేను, మా అన్నయ్య, అలాగే శనక్కిగాడండి. నలుగురిని కలిపి క్యాంపింగ్కి వెళ్తున్నాం. ఇంకో పర్సన్ స్పెషల్ పర్సన్ అన్నాను కదా, మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి అతన్ని. నిజానికండి పాము ఆనమాలు చూపిస్తాను అన్నాను కదా, మనం దాని దగ్గరికి అయితే వస్తామండి. ఆ చెరువు దగ్గరికంట వెళ్ళాలి. ఈ రోడ్డు చాలా దారుణంగా ఉందన్నమాట. మనం వీడియో తీస్తానికి కొంచెం పాసిబుల్ అవుతలేదు. వెళ్తా వెళ్తానే ఆడికి వెళ్ళిన తర్వాత పాము ఆనమాల్లో ఇప్పుడు కుదిరితే చూపిస్తానండి. ఎందుకంటే మీకు చెప్తున్నాను కదా, పెద్ద పాము బాట పొగలు కక్కుంటూ వెళ్తే దాని ఆనవాళ్ళు అలాగే ఉండిపోయినాయని. అది అక్కడ పాకలాగా కనపడుతుంది చూడండి. అక్కడ అక్కడ పెద్ద చెరువు అనేది ఉంటుంది అనమాట మాకు. ఆ ఊరు ఆ చెరువు మధ్యలో నుంచి వెళ్ళింది అనమాట ఆ ఆనవాళ్ళు అనేది. మీకు డ్రోన్ ఎగరేసి చూపిస్తానండి, కాకపోతే ఇప్పుడు కాదు, ఎందుకంటే అండి టైం అయితే చాలా అయిపోతుంది, చీకటి అడిపోయేలా ఉంది, రోడ్డు కూడా బాగాలేదండి. మనం ముందు క్యాంపింగ్ ప్లేస్కి వెళ్ళి అక్కడి నుంచి కుదిరితే డ్రోన్ ఇక్కడ పంపించి షూట్ చేద్దామండి. మనం వెళ్ళే దారండి మామిడి చేనుల మధ్య నుంచి వెళ్తుంది అనమాట కొండ దగ్గరికి. బాగుంటదిలే అండి వెళ్ళే దారి, కాకపోతే వెళ్ళడం తోలడం రావాలి, ఇసుకలా ఉంటది కదా కోసేద్ది. ఏమన్నా అటు ఇటు అయిందంటే కింద ఉంటాం. అయినా తోటలంటే తిరగాలంటే అదృష్టం ఉండాలి అండి. పచ్చటి కొమ్మల మధ్యలో మంచి స్వచ్ఛమైన గాలి దొరుకుతుందండి ఇక్కడ. మేము దారి మర్చిపోయామండి, అటు ఇటు తిరిగేస్తాం పొలాలు అంటాను. ఇదేరా దారి, ఇదే ఇలాగ వెళ్ళాలి. ఫైనల్లీ దారి అయితే దొరికిందండి. దారి మర్చిపోయి అటు ఇటు తెగ తిరిగేసాం ఇప్పుడు తుప్పలు అంటాను. ఫైనల్లీ అయితేనండి ఆ తుప్పలంటే ఆ దారి మర్చిపోయి అటు ఇటు తిరిగి లొకేషన్కి అయితే వచ్చామండి. వెనకాల ఇంకో కొండ ఉంటది, దాని పక్కన ఇంకో కొండ ఉంటది. ఇదిగో మేము చిన్న కొండ అయితే ఎంచుకున్నాం. మేము ఇక్కడ Night camping అనేది అయిపోతున్నామండి. మన లొకేషన్కి అయితే వచ్చాం. నడరా నీకు మళ్ళీ తిప్పలు తప్ప అనమాట కొండపైకి వెళ్తాకే. ఇంకేంటి కొండపైకి ఎక్కేసి మంచి లొకేషన్ అనేది చూసుకోవాలన్నమాట. మా వాడికి తిప్పలు తప్ప ఎప్పుడు వచ్చినా తిన్నాడేస్తున్నాం అనమాట మా అన్నీకి. ప్లేస్ చూసారు ఎలాగుందో, మామూలుగా ఉండదు, చాలా బాగుంటది ఈ ప్లేస్. ఎక్కుతుంటే సరదా తీరిపోతుందండి. ఇది చూడడానికి చిన్న కొండైనా కొండంత బలాన్ని కరిగించేస్తుంది అనమాట. మా అన్నీ అవుటండి, బుసలకెక్కేస్తాడు పైకి ఎక్కి. ఎలా ఉంది అబ్బాయి కొండ లొకేషన్ అది?
లొకేషన్ బాగుంది కానీ కొండ ఎక్కితే తిరిగిపోయింది.
ఇదేనండి మా లొకేషన్. మూడు కొండలకి మధ్యలో నైట్ ఇక్కడ క్యాంపింగ్ చేసుకోబోతున్నాం. లొకేషన్ చాలా బాగుంది అనమాట. ఈ కొండ నుంచి చూస్తే ఏదో చివరిని ఏదో ఊరు కాపాడుతుందండి, నేను చెప్పున చెరువు కాపాడుతుంది. ఇవన్నీ కొండల పక్కన దట్టమైన అడవుల్లాగా పొలాలు ఉన్నాయన్నమాట. బాగుందిలేండి లొకేషన్ అనేది. నైట్ చూడాలి ఏమవుతుందో అన్నది. మేము తెచ్చుకున్న సామాను అయితే ఎత్తున్నామండి.
వండుకోవడానికి. ఎంతకైనా క్యాంపింగ్ లోకి ఒక స్పెషల్ గెస్ట్ ని తీసుకొచ్చామన్నాను కదండి. ఇందా నుంచి రమ్మని రమ్మని వీడియోలోకి రమ్మంటే సిగ్గుపడిపోతున్నాడు ఆ స్పెషల్ గెస్ట్. మీకు చూపిస్తున్నాను, మీకు చాలా బాగా నచ్చేస్తాడు అతను. ఇతనే అనమాట స్పెషల్ గెస్ట్. ఎంత బుజ్జుకున్నాడో. దీని పేరు రోసి అనమాట. దీన్ని మేపుకోవడానికి తెచ్చుకున్నాం అనమాట అండి మన క్యాంపింగ్ వీడియోస్ లోకి. ఈ కానీ చీడు అత్త అంటాడు అనమాట. మనకి సేఫ్టీ ముఖ్యం కదా, సేఫ్టీ కూడా బాగా చూసుకుంటాడు మనం. కాకపోతే ఇది బొడ్డోడు, ఇంకా ఎదగలేడు. బాబు రోసి, మేము అలసిపోయా, నువ్వు అలసిపోయా, ఇంకా అప్పుడు వచ్చి పడుకుని పోయా. ఇది చూడండి, ఇంకా అప్పుడు పడుకుని పోయింది వచ్చి. బాబు శనక ఏం చేస్తున్నారా?
టీ టైం అయింది కదా, కాఫీ పెడతాను.
మన శనక్కాయ అయితేనండి మనం అలసిపోయి వచ్చాం కదండి, దానికోసం కాఫీ అయితే తయారు చేస్తున్నాడండి. మనకి వేడివేడిగా కాఫీ కూడా రెడీ అయిపోయిందండి. ఇది చల్లారక ముందే తాగేయాలన్నమాట. అబ్బా, ఇలా కొంచెం అందమైన ప్రదేశానికి వచ్చి చక్కటి కాఫీ తాగుతుంటే అండి అద్భుతం అంతే. మాకేమో కాఫీ అండి, మా రోజు కడికేమో నీళ్ళు అనమాట. పాపమమ్మ. ఇక కాఫీ అది మనస్ఫూర్తిగా తాగేసామండి. తినడానికి అయితే స్నాక్స్ కింద ఏదో వండుకోవాలి. శనక్కి ఇంతకీ ఏమి వండుతున్నావు స్నాక్స్?
చికెన్ ఫ్రైడ్ రైస్ వండుతున్నాను.
మా వాడు చికెన్ ఫ్రైడ్ రైస్ వండుతాడంటండి. మా అన్ని చెఫ్ ఏమో కూరగాయలు కట్ చేస్తున్నాడు. ఇలా చికెన్ ఫ్రైడ్ రైస్ వండుతున్నారండి. మనం ఈ గ్యాప్ లో బుజ్జిగాని తీసి పైకి ఎగరేసి ఈ లొకేషన్ ఎలాగుందో చూద్దామండి. మన బుజ్జిగాని అయితే సిద్ధం చేసామండి పైకి పంపటానికి. జాగ్రత్తకి వెళ్ళి జాగ్రత్తగా వచ్చాము బుజ్జి. మన శనక్కాయ అయితే మన బుజ్జిగాడు ఎగిరి గ్యాప్ లో మొక్కల్ని వేపేస్తున్నాడు అనమాట. అబ్బబ్బా, ఏమన్నా అంటున్నాను వచ్చింది నేను అనిపించేస్తుంది అనమాట. సూర్మ అయితేనండి దిగడానికి సిద్ధంగా ఉన్నాడు. మాకు వండడానికండి పొద్దుపోతుందని మా వాడైతేనే క్యాంప్ ఫైర్ సిద్ధం చేస్తున్నాడండి. ఎందుకంటే చీకటి పడిపోయిందంటే పొలాలు తెచ్చుకోవడం కష్టం. ఇవన్నీ తుప్పలు అనమాట, ఏ ఉంటాయి ఏముండవో తెలదో. ఆహా, దాదాపు మా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. శనక్కి గడి భలే ఉండేవాడు, మంచి భలే ఉంది కలర్ఫుల్గానే. స్నాక్స్ కింద చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. తినేసి టేస్ట్ ఎలాగని చెప్తాం. మాకేమో చికెన్ ఫ్రైడ్ రైస్ అండి, మా రోజు గడికి పోవాలన్నమాట. చికెన్ ముక్కలతో చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. అదిరిపోయింది అంతే. చదువుకుంటేసాడు మా శనక్కిగాడు. ఏడుకుంట పని నాలుగు కలిపోతుంది కానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అయినా ప్రకృతి మధ్యలో ఇలా వండుకుంది అంటే ఇంకా బాగుందండి. మంచిగా చికెన్ ఫ్రైడ్ రైస్ వండుకుని తినేసామండి. సూర్యమాయ అయితే దిగిపోతున్నాడు. పై ఇక్కడ అడుగు పంతులు అయితే తిరుగుతూ ఉంటే బేగా క్యాంపింగ్ టెంట్ క్యాంప్ ఫైర్కి సిద్ధం చేసుకోవాలండి. మన లోపల పడుకోవడానికి సిద్ధమైపోయిందండి క్యాంపింగ్ టెంట్. కిందేమో ఆకలేసాం, పైన సాపేసామండి. ఇంక దీంట్లో పడుకోవడానికి హ్యాపీగా మెత్తగానే మన క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి అండి సేఫ్గా సర్దేసాం అనమాట రాయల్ని. ఎందుకంటే మంట బయటకు వెళ్ళి అంటుకోకుండానే. మనకి నైట్ అయితేనండి క్యాంప్ ఫైర్ క్యాంప్ టెంట్ అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ అండి ఎలుగుండగానే చక్క పెట్టుకోవడే, ఎందుకంటే అడుగు పందులు అవి తిరుగుతూ ఉంటే ఇది చాలా డేంజర్ ప్లేస్ అనమాట. ఆహా, నిశ్శబ్దంగా ఉందండి మొత్తం, ప్రపంచంతో పని లేకుండా. లొకేషన్ అదిరిపోయింది కదండి. కమాన్ కమాన్ రోసి, చీకటి పడిపోతే సిద్ధంగా ఉంది. క్యాంపింగ్ టెంట్లో దూరి దిగాను, అలిపోకో. ఇది మాకన్నా ముందు వెళ్ళిపోతుందండి. ఇది ఓకే ఓకే ఓకే, అలిపోకు అలిపోకు. ఇంక చీకటి అడిపోయిందండి. ఇంకా నైట్ తినడానికి వండేసుకోవాలన్నమాట. రోసి మనిషి దోప ఉండలేటరా నీకు రోసిగా, భయపడిపోతుంది ఇది. బహుశా వెనకే నైట్ తినడానికి ఏం వండుతున్నాం?
చికెన్ బిర్యానీ.
శనక్కి చికెన్ బిర్యానీ వండడానికి దాకా కూడా ఎడేసాడండి. మేము అయితేనండి చికెన్ బిర్యానీ వండడానికి రెండు లెగ్ పీసులు తెచ్చుకున్నాం. దెబ్బలాడుకుని చచ్చిపోవాలనుకుంటే ఇప్పుడు ఇది వండిన తర్వాత రెండు లెగ్ పీసుల కోసం. ఆ డొంకోల నుంచి ఏదో సౌండ్ వస్తుందండి, ఏటన్నది అర్థమవుతలేదు అనమాట. మా శనక్కి అయితే ముక్కలకి మంచి మ్యారినేట్ అయితే చేస్తున్నాడు, కలర్ఫుల్ గా భలే ఉందిలే అండి. మా ఓడి తెలివితేటలు చూడండి, లైట్ ఎంత గుద్ద పక్కన పెట్టుకుని చిచ్చి వదిలే బూతులు, లైట్ ఎంత దగ్గర పెట్టుకుని కోసుకున్నాడో చేయి తెక్కండి. ఎంతకనండి ఎందుకు చికెన్ బిర్యానీ వండుతున్నామంటే మనలో ఒక సబ్స్క్రైబర్ కామెంట్ అయితే పెట్టారండి, అన్న నెక్స్ట్ క్యాంపింగ్ కి చికెన్ బిర్యానీ వండమని. దానికోసమే స్పెషల్ గా చికెన్ బిర్యానీ అయితే వండుతున్నామండి. సువాసన అయితే భలే వస్తుందండి ముక్కల నుంచి. అలాగే దోమలు కూడా పిత్త కుట్టేస్తున్నాయండి నిక్కర్ల నుంచి. మన సమయం అయితే ఎండ్ అయిందండి, మొత్తం పూర్తిగా చీకటి అయిపోయింది అనమాట. అదిగో దూరం నుంచి కాపాడుతుందండి, అదే మా ఊరు అనమాట. ఇదంతా చీకటి పోయి చీకటి అంతాకారంగా నిశ్శబ్దంగా ఉందన్నమాట. రోజుగానే ఏమో దోమల చేత కుట్టేస్తున్నాయని ఇలా చేసామన్నమాట, మూట కట్టేసాం. ఆడి కూడా ప్రశాంతంగా పడుకున్నాడులే అండి. ఇక్కడ పక్క నుంచి అండి ఎవరో కేకెత్తనట్టు వస్తుందండి సౌండ్ అంటున్నారు, ఎవరో మరి తెలుస్తలేదు. నే అటు ఇటు చూస్తున్నా, భయం వేస్తుంది ఏంటి? భయం వేస్తుందా? ఏ
ఏ సౌండ్లు వస్తున్నాయి?
అయ్యే పెట్టలే ఎలాగ అరుస్తూనే ఉంటలే. ఏదో వచ్చిందండి, దబ్ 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 అని సౌండ్ చేసుకుంటూ వచ్చిందనమాట. ఇలాగ వచ్చింది ఏదో, ఏంటంటో. ఏ అలాగే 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 అలాగో మంట అంటే బెటర్ అనుకుంటున్నాను. ఈ దోమలకైనా ఇయో వస్తున్నాయి అబ్బా. సౌండ్ అయితే గట్టిగా వచ్చిందండి, దబ్ దబ్బని వచ్చింది ఏదో. నేను కరెక్ట్గా అప్పుడు వీడియో తీయలేదు. బా చూడండి దోమలు దండయాత్ర చేస్తున్నాయి దోమలు. పండగే పండగ వీటికి ఈ రోజు మా రక్తం మొత్తం పీచేస్తాయి అనమాట. ముందు క్యాంపింగ్ వీడియోలండి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను కదా, ఏదో షాడో వెళ్ళింది అని చెప్తాను అన్నాను కదండి. అదిగో సేమ్ ఇదే రింగ్ టే రింగ్ లైట్ అనమాట. నేను ఇలాగ ఎదరెట్టుకున్నాను, ఇలా ఎదరెట్టుకుని ఇల్లు ఎక్స్ప్లోర్ చేశారనమాట. ఇలా ఎదరెట్టుకున్నప్పుడు లైట్ ఎలాగ వెళ్తుంది చెప్పండి, కొంచెం చూపిస్తున్నాను చూడండి ఒకసారి ఎగ్జాంపుల్. ఇది ఉందా, ఇది ఎదరెట్టుకున్నాను నేను, ఇలాగ ఇలాగ ఎదరెట్టుకుని తిరుగుతున్నాను అనమాట. ఒరే అని వెళ్ళరా ఒకసారి, వెళ్ళరా నా దగ్గర, అక్కడ నుంచో నా నా షాడో వెళ్తుంది కదా, షాడో వెళ్ళినట్టు చెయ్యి ఊపు, ఎదర చెయ్యి పైకెట్టు, కొంచెం పైకెట్టు, ఊపు, స్పీడ్ ఊపు, స్పీడ్ ఊపు, స్పీడ్గా, స్లోగా ఊపు, స్లోగా కిందకెట్టు ఊపు. ఏది ఏదండి షాడో చూపించండి స్లోగా. అంత నల్లగా భయంకరంగా షాడో వెళ్తే మీరేమో కాదన్నారు. అది నిజమేంటి బాబు, మేమేమి క్రియేట్ చేయలేదు, కనీసం ఎడిటింగ్ కూడా చేయలేదు. అలాగా మనిషి ఉన్నాడా, మనిషి అసలు లైట్ వేసానండి నేను. నైట్ వేసి పోనీ వెనకాల తీస్తున్నాను అనుకోవచ్చు, వెనకాలది
లైట్ ఎదరికెళ్తే షాడో వెళ్ళిపోద్ది కదా మనిషిది.
మనిషి ఎదర వెనక్కి వెళ్తుంది కానీ ఎదరికి రాదు కదండి. ఊరు ఊపరా పోనీ ఊపరా ఏది ఇలా మనిషి వెనకాల ఉన్నప్పుడు లైట్ ఎలాగొద్దండి? ఇప్పుడు నేను మనిషి వెనక మనిషి వెనకాల లైట్ వేసాను పోనీ, అలా షాడో ఎందుకు వద్దు చెప్పండి? లాజిక్ లేనమాట మీకు, అసలు లాజిక్కే లేదు, అది నిజం. కాకపోతే మీకు నమ్మకం లేక అలా అంటున్నారనమాట. పైగా రండి మా దగ్గర ఉన్నాయి బుడ్డ బుడ్డ లైట్లు అనమాట.
కుక్క పిల్లకి ఎలక్ట్రిక్ లేకపోతే దోమలు.
దీన్ని క్రియేట్ చేసి ఒక షాడోలా చేయడానికి కూడా అవదండి. నిజం చెప్తున్నాను, మీరు నమ్మాలే. కొన్ని కొన్ని నమ్మకపోతే కష్టమండి. మేము అనుకోకుండా వీడియో తీస్తుంటే ఇది అది పడ్డదనమాట. వీడియో ఎడిటింగ్లో తెలిసిందనమాట నాకు, అదే పెట్టాను. అంతేకాని నేను ఏదో ఎడిటింగ్ చేసి పెడతా కూడా అవదండి అటువంటిది. నిజంగా మనిషిలాగా షాడోలా ఉంది అది. అలా జమ్మని చాలా స్పీడ్గా, కెమెరా కూడా దొరకదు అంత స్పీడ్గా వెళ్ళిందనమాట. పైగా అక్కడ గజ్జల సౌండ్ కూడా వచ్చింది. ఇంకంతగానా చెప్పాలంటే కష్టమండి. అంటే మిమ్మల్ని ఇంకంతమంది నమ్మించడానికి కూడా చెప్పేసానులేండి, మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్తాను, మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం అనమాట.
తిన్నావా? ఎక్స్ప్రెస్ లేదా?
ఇదిగోండి, ఎన్ని టెస్టులు చేసినా ఆ విధంగా వెళ్ళినట్టు అనిపించలేదు. మేము చాలా విధాలుగా చూపిస్తున్నాం, మీకు అర్థమవుద్దని. మన చికెన్ బిర్యానీ కూడా దాదాపు దగ్గరకు వచ్చిందండి. ఓయ్. మా క్యాంపింగ్ లో నిశ్శబ్దం అలుగుకుందండి, ఎందుకంటే ముగ్గురు ఉన్నాం కదా, పెద్ద అడవిడి కూడా లేదు. కానీ వెనకాల ఏయో సౌండ్లు వస్తున్నాయి అనమాట. కొత్తిమీర తాకలు ఎత్తే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే, చికెన్ బిర్యానీ. మొత్తం అన్ని వండి చక్కబట్టేటప్పటికండి ఎనిమిది నలభై ఐదు అవుతుందండి టైం. ఇంకా క్యాంప్ ఫైర్ వేసుకునండి వండుకుని తినేద్దాం. దోమలు అయితే పిత్తుకుట్టేస్తుందండి ఇక్కడ. క్యాంప్ ఫైర్ అయితే అంటించేస్తుందండి, దోమల బాధకే పడలేక. మన క్యాంప్ ఫైర్ కూడా వెలిగించేసామండి, పెద్ద మంట వచ్చేసింది. ఆహా, మన చికెన్ బిర్యానీ కూడా బాగుందండి. ఇంకా తినేసి టేస్ట్ ఎలాగుందో చెప్తాం అనమాట. వడ్డించే. ఆహా, నాకు లెగ్ పీస్ చేసేస్తున్నాడు, దెబ్బలు కట్టలేదులే అండి. నేనంటే అంత ప్రేమ వెనక్కి గడికి నాకే కదరా అది.
కాదు నాకు.
ఓరి దరిద్రుడా. ఈ చలిగాలికండి మంట పక్కన మంట కాగితే చికెన్ బిర్యానీ తింటే అదిరిపోద్దండి. టేస్ట్ ఎలాగుందో చూసి చెప్తాను. అమ్మ బాబా, తుక్కు రేగిపోయిందండి. ముక్క అయితే చాలా మెత్తగా ఉందండి, ఓయ్ భలే ఉంది, అదిరిపోయిందండి టేస్ట్. ఓడి ఎప్పుడు చూసినా క్యాంపింగ్ టెంట్ దగ్గర నొక్కేస్తాడండి. అనే టేస్ట్ ఎలాగుంది?
లెగ్ పీస్ లాగా.
లెగ్ పీస్ నీకు వేస్తాడు. ఎలా ఉంది?
అది జరిగిపోయింది.
బాగుందా?
నా పెళ్ళికి నువ్వే చేయాలరా బిర్యానీ.
అలాగే.
మేమైతే అండి కడుపు నిండా బిర్యానీ అయితే తినేసామండి. చాలా బాగుంది బిర్యానీ అయితే. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా పది ఎంత అవుతుంది. భోజనం అనేది తినేసాం. మాకు అక్కడలా ఇక్కడైతే భయం అనేది ఎత్తలేదండి. ఒకవేళ భయం దేనికంటే వాటి గురించి కాదులేండి, ఇక్కడ అడుము పందులు అయ్యో జంతువులు అయ్యి దొరుకుతాయి అంట నాకు. ఎందుకంటే ఇక్కడ దుంప తోట అనేది దగ్గర ఉందండి. అడుము పందులు ఇది సూదికొండ దగ్గర ఉంటాయి. ఒకవేళ ఆ గుంపు కానీ ఎలాగ వచ్చిందంటే పిల్లల పంది కానీ ఉందంటే అయిపోయినట్టే మా పని. అందుకే చెక్ చేసుకుంటున్నాం అనమాట. ఈ దరిదాపులు ఏదన్నా వస్తే చేయించడానికైనా లేదా కొంచెం చెక్ చేసుకుని సేఫ్టీగా బే అంటే పడుకోవడానికి. ఈ రోడ్డు మీద వెళ్ళిపోయి పందులు గట్ట కాదండి, చాలా డేంజర్ అనమాట. అడుము పందులు అంటే కొంతమందికి తెలిసి ఉంటుందిలే అండి. పైగా పిల్లల పందులు అయితే చాలా డేంజర్ అండి, బుడ్డగించేస్తా అంటారు. మరి నేను ఎప్పుడు చూడలేదు, నేను ఒకవేళ చూస్తే మీకు చూపిస్తానులే అండి.
పడుకున్న ముందు అయితే అండి ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్నాం. మాకు ఎంత సౌండ్లు ఏమీ వస్తలేదు ఇప్పుడైతే. అలాగే ఇందాక దబ్బదమ్మని సౌండ్ చేసుకుంటూ వచ్చింది, అడుగు పందులు అనుకున్నాం, కానీ అది ఏటో కూడా తెల్లలేదు, దగ్గరగానే తెల్లలేదు అనమాట. ఏంటి మా రోజుగడ అయితే మాకన్నా ముందు అమ్మ రోజుగడ అనగానే చూసేసాడు. వీడు మా సోమరిపోతు కుక్కలా ఉందండి, మాకన్నా ముందే పడుకున్నాడు. ప్రస్తుతానికైతేనే మేము పడుకుంటున్నాం, మీరైతే పడుకోకండి. ఇది తెల్లారి వెంటనే మనం పొద్దున్న పాము బాటల్ని చెక్ చేసుకుందామండి. నాకు వీలైనంత కుదిరితే నేను ఖచ్చితంగా తీసి పెడతానండి. ఒకవేళ వీడియోలో పెట్టకపోతే ఏమనుకోకండి, ఎందుకంటే నేను చిన్నప్పుడు చూసాను నిజంగా మనస్ఫూర్తిగానే, అదే నిజం చెప్తున్నాను. అయితే ఆ ప్లేస్కి వెళ్ళి డ్రోన్ అది ఎగరేస్తామండి. ఇప్పుడు కోతరయ్యి కోసేసారు, అది ఎండిపోతాం వల్ల ఎండిపోతాం ఎండిపోతాం మిక్స్ అయిపోద్ది, దారి కాపాడదు అనమాట. ఒకవేళ కనపడితే ఆ పాము బాట వెళ్ళింది మీకు ప్రూఫ్ కింద చూపిస్తానండి. అలా కుదరకపోతే లేదు, డ్రోన్ ఎగరేసి పొద్దున్న మనం చెక్ చేద్దామండి. ఇప్పుడైతే పడుకుందాం, మీరైతే పడుకోకండి, మేము పడుకుంటున్నాం. ఒకవేళ బయట నైట్ ఏమైనా సరే రికార్డ్ చేసి మీకైతే పెడతానండి, మీరైతే పడుకోకండి. చూడండి మేము పడుకుంటున్నాం. Good night. మామూలుగా లేదే ఇప్పుడు ఇక్కడ పెద్ద ఏమనిపించలేదు నాకు, అంత అక్కడ ఉన్నాను
ఇక్కడ ఏం లేదు మనకి, ఏదన్నా ఉంటే ఫస్ట్ తెలిసిపోద్దిరా.
ఫస్ట్ తెలిసిపోద్ది. కానీ ప్లేస్ చూడడానికి రిస్కీగానే ఉందిరా, మనం ఎంచుకున్నాం కదా మంచి రిస్కీగా ఉంటుంది అనుకున్నాను నేను. అది ఇది కవర్ అయిపోద్ది అందుకే.
లే మొన్న మొన్న అయితే ఇంకా ఎంట్రింగే అర్థమైపోయింది కదా మనకి. కూర వండేటప్పుడు ఇంకా ఒళ్ళంతా గజ్జలు టక్ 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 మూడు సెకండ్లు వెళ్ళిపోయింది, నాకు సౌండ్ లేదు. నేను నేను అక్కడ భయపడానంటే ఇంక వీళ్ళు పడేసారే.
ఎగిచిపోదురు
ఇంకంతే నడరా బాబు, వెంటనే క్యాంప్ ఫైర్ అంటిద్దామని.
అక్కడే ఎందుకుంటే అంటారా అది.
అది గోదావరి కదా, గోదావరిలో కొంతమంది చనిపోతారు. అండ్ ఇంకా ఇవన్నీ ఆత్మలన్నీ పాడుపడ్డ ఇల్లు ఒకటేమో కదా, ఇంకా అక్కడ ఎవరు ఉండరు. మరి ఆ మూలకి ఎవరు ఉండరు కదా, ఊడిపెళ్ళి ఎవరు లేరు.
అవును
ఇంకా మనం ఉన్న ఊరు కూడా ఒక్కరు లేడు, అక్కడ పొలాలు కూడా లేవు ఆ ఊరి దగ్గర చేసి.
కానరా, కానీ ఆ నీడ మనం అప్పుడు చూసుంటే ఎగిచ్చిపోతుంరా.
మనకి
ఆ వీడియోలో కనపడకపోవటం వల్ల కొంచెం ధైర్యంగా ఉన్నాం కానీ
ఆ టయానికే అలా ఉందంటే ఇంకా నిజంగానే
గాయత్రిగా ఎగిచ్చిపోయాడు ముండగాడు.
ఆడ
వాడు ఇంక ఈ దెబ్బకి నెక్స్ట్ క్యాంపింగ్ కాకెత్తే రాలేదు కదా వాడు.
ముండగాడు ఆడు భయపడతాం, ఇంకా చాలా భయపడిపోయాడు రా.
చాలా గట్టి భయపడిపోయాడు.
వాడు వణికేసాడు రా, ఆడు వెళ్ళిపోవచ్చని కూడా రాడు
వణికేసాడు పాపం.
ఆడు పడుకోలేదు మునగాడు.
సైలెంట్గానే. టైం అయితే పదకొండు నలభై రెండు అవుతుంది. కుక్క ఏదో ఎవరో వచ్చినట్టుగా అరిసిందనమాట. దానికోసం బయటకు వచ్చి చెక్ చేసుకుంటున్నాం. బయటకు వచ్చి చెక్ చేసుకుంటే ఇలాగే ఈ దారిలోకి ఏదో లైట్ వచ్చిందండి. అక్కడ
ఇంకెళ్తుంది లైట్ అక్కడ.
లైట్ వెలుగుతుందా, ఇందులో కాపాడతలేదు. అలా వెళ్ళిరా వీడి దెబ్బకు భయపడి కరెక్ట్ చేసుకున్నాడు. లైట్ని ఏపికేసుకో కిందకి ఎడతాటి. ఇదే దీనికి ఎడుతున్నారు కెమెరాకి.
వెనక్కి ముందుకు వెళ్తారేటు వెళ్దాం సార్. ఎలాగా ఇవన్నీ తప్పులు పాములు గట్రా ఉన్నాయంటే సత్యమే. అటు సైడ్ అనమాట. అది ఏంటన్నా చూపించాలని ఉంది కానీ అక్కడ ఈ లైన్ అనేది ఉందండి. డ్రోన్ అది ఎగరేసి పంపించేద్దాను కానీ అక్కడ ఏముందంటే కరెంట్ టవర్ లైన్ ఉందన్నమాట.
టవర్ లైన్ పెద్దగా
నడుపురో వెళ్దాం వెళ్దాం. ప్రస్తుతానికి అయితేనండి మాకు అనుమానం వచ్చింది ఆ లైట్ ఏంటన్నది తెలుసుకోవడానికి. ఇవన్నీ తుప్పల్లో ఉన్నాయి, ఏం అర్థమవుతలేదు. అదిగో కాపాడుతుందంటారా? నా ఎంటుకలు నెక్కబడుతున్నాయి, ఆ పక్కన నక్కలాడుతుంది అనమాట. ఇది అక్కడ కాపాడుతుందిరా లైట్
వైట్గా కనపడుతుంది అక్కడ. ఈ తాటి అదే.
కిందంటనా? నాకేం కాపాడతలేదు.
అక్కడ
ఎక్కడ
ఈ తాటి ఆధారమయంగా చూడు.
ఏ అక్కడ ఏం కాపాడతలేదు,
నాకు కాపాడుతుంది.
మన కంటికి మన కంటికి కాపాడుతుంది.
గట్టిగా కాపాడుతుంది.
కెమెరా ఫోకస్ చేస్తలేదంట.
ఈ పక్కన ఉన్న చెట్లు కూడా లైట్గా కాపాడుతున్నాయి.
లైట్.
ఆ కాంతి ఇంత కాపాడతలేదు కదా.
నాకేదో కనిపించిందండి, అది వీడియోలో రికార్డ్ చేద్దారని చూసాం. కరెక్ట్గా ఒంటి గంటకి అదే పన్నెండు ఆ టైం అవుతుంది అవుతుందన్నమాట. అప్పుడు చూసాం. మరి అదేమో ఫోన్లో రికార్డ్ చేస్తలేదు. ఆ పక్కనే మంచి ఏదో లైట్ వేసుకుని ఏదో చేస్తున్నట్టున్నారు అక్కడ, ఎవరో ఏటో అర్థమవుతలేదు. గుడ్ మార్నింగ్ రోసీ, పొద్దున్నే లెగ్గొట్టేసింది. గుడ్ మార్నింగ్ అండి. మేము ఒంటి గంటకి లేసాం, అవన్నీ చెక్ చేసాం కదా, సౌండ్లు వచ్చినాయి. తర్వాత మళ్ళీ పడుకున్నామండి. ఇప్పుడు లేసాం అనమాట. మళ్ళీ ఇక్కడండి మనం పోడబడ్డ ఇల్లులో క్యాంపింగ్ చేసాం కదా, అక్కడ భయం వేసింది కానీ ఇక్కడ అంత భయం ఏమి లేదండి. అసలు భయం అనేది లేదు. కనీసం అంటే జంతువులు ఏమన్నా వస్తాయి అనుకున్నాం, అది పెందరకాడ సౌండ్ చేసుకుంటే వెళ్ళినాయి కానీ నైట్ అయితే ఏది రాలేదండి. కానీ ఒక లైటు కరెక్ట్గా పన్నెండు నలభై ఐదు అంత అవుద్ది. అప్పుడు అక్కడ కొండ ఉంది, అక్కడ కొండ దగ్గర ఎవరో తిరుగుతున్నట్టుగా అయిందండి. అది చెక్ చేసాం కానీ ఏంటనేది ఇందులో పడేది కాదు వీడియోలోని. అంటే వీడియో తీసాం కానీ వీడియోలో పడేది కాదు. శుభోదయం సుబ్బారావు గారు కూడా వస్తారండి. అది కూడా నా సెంటర్లో కాపాడుతుంది చూడండి, అదే సూదికొండ అనమాట. దాని పక్కనే పెద్ద కొండ, మనం అక్కడ క్యాంపింగ్ చేసింది చూడండి దేయల కొండ దగ్గర, అదనమాట. అది ఈ కొండ దగ్గర ఈ రెండు తాటి చెట్ల మధ్య నుంచి మనకి లైట్ అది కాపాడిందండి నైట్. కానీ వీడియో రికార్డ్ చేస్తే అవ్వలేదన్నమాట. మన క్యాంప్ నుంచి ఇంటికి వెళ్తాం, ఇంకా లాస్ట్ కాపీ అయితే తయారు చేస్తున్నాండి శనకేగాడు. మన నెక్స్ట్ కార్యక్రమం ఏమిటంటే కాఫీ తాగేసేసి క్యాంపింగ్ టెంట్ తీసేసి మనం పాంపాట అన్నాం చూడండి, అక్కడికి వెళ్ళి అది తీయాలన్నమాట. కుదిరితే తెస్తానండి. అంటే ప్రస్తుతానికి నేను అనుకున్నట్టు ఈ కాలం అది కాదండి, ఎందుకంటే ఇప్పుడు కోతలు అయ్యి కోసేసి ఇప్పుడు ఇప్పుడే ఎత్తారనమాట. దానివల్ల బాటలన్నీ పోవచ్చు, లేకపోతే ఉండొచ్చు. నేనైతే డ్రోన్ ఎగరేసి తీస్తానండి, ట్రై చేస్తాను. మొత్తం మీద వస్తే చూపిస్తాను, లేకపోతే నన్ను తిట్టుకోకండి. మన బెడ్ కాఫీ కూడా రెడీ అయిపోయిందండి.
పొద్దు పొద్దున్నే ఈ పక్షులు చూడండి, కాఫీ తాగితే స్వర్గంలో ఉన్నట్టు ఉందండి. ఇంక ఈ ప్లేస్ని వదిలేసి మనం వెళ్ళిపోయే సమయం అయితే వస్తుందండి. ఇంకా మనం క్యాంపింగ్ టెంట్ అది తీసేలే. ఇంకా సామాను చక్క పెట్టుకుని నీట్గా వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే అక్కడ వీడియో తీయాలి కదా. మనం ప్లేస్ అనేది వచ్చేటప్పుడు ఎంత శుభ్రంగా ఉందో అంతే శుభ్రంగా వదిలేసి వచ్చేస్తున్నామండి. మేము లొకేషన్కి అయితే వచ్చామండి. ఆ ఆ బాట అన్నది ఇగో ఈ చెరువు అనమాట. చెరువు మధ్యలో పంట పొలాలు ఉంటాయి. ఇక్కడి నుంచి అగో అక్కడ కొండలు కాపాడుతుంది చూడండి, అక్కడ అక్కడికి వెళ్ళిందంట. నాకు పెద్దలు అప్పుడు కథలు కథలు కదని చెప్పేవారు అనమాట. ప్రస్తుతానికైతే నేను డ్రోన్ ఎగరేస్తాం. ఇప్పుడు ఇవన్నీ ఎండిపోయి కోసేసి ఉన్నాయన్నమాట. నేను కొంచెం ముందు ఎర్లీగా చక్క చూసుంటామైతే ఈ కొయ్యకుండా ముందు అప్పుడు క్లారిటీగా కాపాడుతుందండి. ఇప్పుడు మనం బుజ్జిగాని తీసి ఎగరేద్దామండి. ఎలా కాపాడుతుందో చూద్దాం. ఒకవేళ కాపాడితే నీట్గా చూపిస్తాను, లేకపోతే ఇంకంతే. ఇక్కడ కొంగల గుంపు ఒకటి తిరుగుతుందండి పైన. కొంగలు ఇప్పుడు డ్రోన్ ఎగరేస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తే డ్రోన్ని చూడాలి. బాబు జాగ్రత్త అమ్మ బుజ్జి, కొంగలు ఉన్నాయి.
ఏదిరా పాము అందులోనే ఇదా?
ఒరే
ఇలా తిరిగింది, ఇలా తిరిగింది. వాడి అమ్మాయి ఎన్ని మెరుగులు వేసేసిందే.
ఒరే దున్నారా అది కదరా.
ఆహా, దున్నారా?
అది ఎలా ఉంటుంది అనుకుంటున్నావు? అదేమో అది ఉన్న ఏరియాలో, అది వెళ్ళిన ఏరియాలో ఎండిపోయి ఉంటుంది అనమాట గడ్డి. ఉన్నదంతా పచ్చగా ఉంటుంది. ఈజీగా కనిపెట్టచ్చు, కాకపోతే ఇప్పుడు కాపాడతలేదు.
పచ్చగా గడ్డి కాపాడుతుంది అది ఎక్కడ.
ఇంకా దించుతాం కిందకి కొంచెం దించి. నిజానికండి ఈ ఏరియా మొత్తం సరౌండింగ్ సరౌండింగ్ చేసేస్తున్నానండి. ఆ ప్లేస్ కాపాడతలేదు అనమాట. ఎందుకంటే నేను దున్నేసారు, ఇదిగో మొత్తం పొలాలన్నీ దున్నేసారండి. ఆ దున్నేత్తం వల్ల పా ఈ బా ఈ కాపాడతలేదు అనమాట. ఈ సరౌండింగ్లోనే ఉంటుందండి. పైగా నీరు కూడా వచ్చేసి ఉంది, దానివల్ల కాపాడతలేదు. ఇంకా డ్రోన్ నీట్గా ఏదన్నా షార్ట్లు తీసి పెడదామండి. నేనైతే ట్రై చేశాను, ఇదైతే నిజం. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక వీడియోలో అయినా చూపిస్తానండి ఖచ్చితంగా. ఇదైతే అబద్ధం కాదనమాట. ఇంకా మనం ఏం చేద్దామంటే జాయిగా అందమైన లొకేషన్స్ అన్ని తీసి దాన్ని మౌంటైన్స్ కింద చేద్దామండి. అంటే మనకి ఇంకేం చేస్తాం మరి, బాగా రాలేదు కాబట్టి. అదే మనం అనుకున్న పాము బాట దొరకలేదు కాబట్టి అండి. మీరైతే తప్పుగా అనుకోకండి, ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా చూపిస్తానండి. ఆ ప్రూఫ్తో, పక్కా ప్రూఫ్ తోటి ఒక వీడియో చేస్తాను దాని గురించి. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఈ మిస్టేక్ తప్ప మీకు నచ్చే ఉంటుందిలేండి. ఓవరాల్గా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆ క్యాంపింగ్ అయినా డ్రోన్ ఎగరేస్తాం కానీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. బాయ్ బాయ్. ఇంకా Bye అండి.
Bye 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 bye.
టాటా టాటా టాటా.